నమస్కారం, నేను కాంపెల్లి ఉదయకాంత్ న్యాయవాదిని. ఈ రోజులలో చట్టాలలో జరుగుతున్న మార్పులు, అసలు చట్టాలలో ఉన్న వెసులుబాట్లు, లొసుగుబాట్లు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. చాలామంది అనుకుంటుంటారు, కేసులు వేసిన తర్వాత దోషులు చనిపోతే ఎట్లా, లేదంటే కేసులు వేసిన తర్వాత civil cases, more particularly civil cases అయితే ఈదర్ పిటిషనర్ are respondents చనిపోయిన పరిస్థితులలో కేసులు ఏం జరుగుతున్నాయి, ఏమవుతున్నాయి అని అనుకుంటాం. అదేవిధంగా ఎంతోమంది అప్పులు చేసిన తర్వాత మనం అనుకుంటాము, అప్పు చేసినాము, అప్పు తీరిపోయింది, లేదంటే కనుక వ్యక్తి చనిపోయిండు, మళ్ళీ మనము అప్పులు క్లెయిమ్ చేసే రైట్ మనకు లేదు, లేదంటే చనిపోయిన తర్వాత అప్పు కట్టే బాధ్యత మాకు కానీ మా కుటుంబానికి లేదనేసి చాలామంది ఒక సంకేతంలో ఉంటారు. ఒక విషయాన్ని ఈరోజు నేను తెలియజేసుకున్నా ఏమంటే, ఎప్పుడైతే ఎవరైతే అప్పు చేస్తున్నారో ఆ అప్పు చేసిన వ్యక్తి కనుక చనిపోతే ఆ ఒక్క అప్పు యొక్క బాధ్యత, కట్టాల్సిన బాధ్యత పిల్లలపై ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఏ విధంగా అయితే ఈరోజు మనము ఆస్తులపై మన ఒక హక్కును మనము పొందుతున్నామో, అదేవిధంగా తల్లిదండ్రులు చేసిన అప్పులపై కూడా వాళ్ళకు బాధ్యతను తీసుకొని ఖచ్చితంగా ఆ అప్పు కట్టాల్సిన అవసరం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. కొన్ని కొన్ని క్రిమినల్ కేసెస్ విషయానికి వస్తే, ఎప్పుడైతే నేరం చేసిన వ్యక్తి చనిపోతాడో ఆ యొక్క కేసెస్ ముమ్మాటి కొట్టివేయబడతాయి. కానీ క్రిమినల్ కేసెస్లలో వీళ్ళు చేసిన నేరానికి మన పిల్లల్ని బాధ్యులు చేసే చట్టాలు ఎక్కడ లేవు. అటువంటి లేదనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.